అక్రమ కేసులు బనాయించడం రాజ్యాంగ ధర్మమా? నియోజకవర్గంలో బగ్గు అర్చన రాజ్యాంగేతర శక్తిగా వ్యవహరిస్తూ అధికారిక కార్యక్రమాల్లో హడావిడి చేస్తున్నారని వైకాపా నాయకులు మండిపడ్డారు. ఈ మేరకు స్థానిక పార్టీ కార్యాలయంలో యువజన విభాగం బుధవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
అందరికీ నమస్కారం. ఏదైతే నిన్నటి రోజున టీడీపీ పార్టీ ఆఫీస్లో మరి ఆ, ఏ ఆధారంతో మరి బగ్గు అర్చన గారు ఆ స్టేజ్ మీద కూర్చొని మాట్లాడారో మరి మాకైతే అర్థం కాలేదు. మరి ఆమె చూస్తే ఒక రాజకీయ రాజ్యాంగేతర శక్తిగా ఆమె అభివర్ణించవచ్చు. ఎందుకంటే ఒక పదవి ఉండి ఆ కుర్చీలో కూర్చొని మాట్లాడితే ఒక అర్థం ఉంటుంది. మరి ఏ పదవి ఉండి ఆమె ఆ కుర్చీలో కూర్చొని మాట్లాడారో మాకైతే అర్థం కావలేదు. మరి నేరుగా మా చిన్నబాబు మీద కానీ, అదే మా డాక్టర్ కృష్ణ చైతన్య గారి మీద కానీ, మా మాజీ డిప్యూటీ సీఎం అయినటువంటి ధర్మాన కృష్ణదాస్ కృష్ణదాస్ గారి మీద కానీ నేరుగా ఆమె ఆ మరి సవాల్ చేసే విధంగా మాట్లాడారు. దాన్ని మేము మా యువజన విభాగం నుంచి పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకు అంటే ఈ రకంగా మేము ఖండిస్తున్నాం, దానికోసం మేము ఎక్స్ప్లెనేషన్ చేస్తాం. మరి నిన్నటి రోజున రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఏవో కేసులు వచ్చేసాయి, కేసులు పెట్టేసాం. కేసులు దానికి వాళ్ళ నాన్నగారికి ఏదో మేము ఆ ఒక ఏడెనిమిది కేసులు, పది కేసులు, ఒక ఇరవై కేసులు పెట్టామని ఆమె నన్ను గొంతు చింపుకుంటూ మరి వాస్తవ విషయాలు తెలియ తెలియకుండా మీడియాకి చెప్పారు. మేము డైరెక్ట్ గా అడుగుతున్నాం, మీ నాన్నగారి మీద రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు లోపు ఎన్ని కేసు ఎన్ని కేసులు కట్టారో నేరుగా చర్చకి రండి. మీకు తెలుసో లేదో, మీ నాన్నగారి మీద కేసు కడితే మా ప్రీతం నాయకులైనటువంటి ధర్మాన కృష్ణదాస్ గారు పోలీసులు మందలించి ఆ కేసు విత్డ్రా చేయండి అని ఒక గొప్ప సంస్కారవంతమైన నిర్ణయం తీసుకున్నటువంటి నాయకుడు మా నాయకుడు. కాదంటే ఒకసారి చెక్ చేసుకోండి, మీ నాన్నగారి మీద ఎన్నో ఎన్ని కేసులు ఉన్నాయనేది ఒకసారి మీరు చెక్ చేసుకుని సవాల్కి రండి, బహిరంగ చర్చకి రండి. లేకపోతే మా ఆ ఆయాంలో దోపిడీలు జరిగాయి, అన్యాయాలు జరిగాయి అన్నారు. నేడు ఈవేళ జరుగుతున్న ఇసుక మాఫియా దందా గాని, లెక్క దందా గాని నేరుగా ఎవరున్నారో ఈ నియోజకవర్గ ప్రజలకు తెలుసు. మేము చెప్పుకో మేము చెప్పనవసరం లేదు. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాలుగు మండలాల్లో ఉన్నటువంటి ప్రజలకు తెలుసు ఇసుక మాఫియా ఎవరు కనుసన్నల్లో నడుస్తుంది, మద్యం మాఫియా ఎవరు కనుసన్నల్లో నడుస్తుంది. వస్తారండి బహిరంగంగా. దీనికోసం మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం, మాట్లాడతాం. మా మిగతా రాజ మా మిగతా నాలుగు మండల క్యాడర్తో కూర్చొని మరి మాట్లాడతాం. రండి, మీరు నిజంగా ఆ విషయం కోసం వస్తే కనుక ఇప్పుడు ప్రజెంట్ సంవత్సరాల కాలంలో, గడిచిన సంవత్సరాల కాలంలో ఏ రకంగా ఇసుక ఇక్కడి నుంచి తరలిపోతుంది, రోజుకి ఎన్ని టిప్పర్లు వెళ్తుంది అనేది మా దగ్గర ఒక పూర్తి సమాచారం ఉంది. మీరు వస్తానంటే బహిరంగంగా మేము అన్ని చూపిస్తాం వీడియోలతో సహా. అలాగే మద్యం మాఫియా మీద ఎంత దందాలు జరుగుతున్నాయి, ఎక్సైజ్ వాళ్ళకి ఎంత వసూలు వెళ్తున్నాయి అన్న దానికోసం మా దగ్గర పరిపూర్ణమైనటువంటి లిస్ట్ ఉంది. కాబట్టి ఈ రెండింటి మీద వస్తారా? ఇకపోతే మా యువ నాయకుల మీద మీరు అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు. మా యువ నాయకులు గారు సుమారుగా రెండు వేల ఇరవై ఒకటిలో సుమారుగా పద్దెనిమిది వేలు పైచిలకు ఓట్లు మెజార్టీతో గెలిచినటువంటి ఒక రాజకీయ పార్టీ నుంచి గెలిచినటువంటి ఒక రాజకీయ నాయకుడు. మీలాగా నాన్న పదవిని అడ్డు పెట్టుకునో లేకపోతే ఇంకొకటో ఇంకొకటో పెట్టి మాట్లాడట్లేదు. ఆయన స్వతహాగా ఒక ఒక మండలంలో ఒక జడ్పీటీసీగా పోటీ చేసి గెలిచి తన పదవికి న్యాయం చేస్తూ అక్క మండలానికే కాక నియోజకవర్గంలో ఉన్నటువంటి నాలుగు మండలాల్లో ఉన్నటువంటి పార్టీ నాయకులనే కాదు, పార్టీ కార్యకర్తలనే కాదు, గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి సామాన్య కార్యకర్తను కూడా పేరు పెట్టి పిలిచే అంత స్థాయికి మా నాయకుడు ఎదిగారు. మా నాయకుడితో మీరు పోల్చుకుంటే పోల్చుకోండి, కానీ మా నాయకుడి తాలూకు లక్షణాలు కానీ, మా నాయకుడి తాలూకు మంచి ఆలోచన విధాన కార్యక్రమాలు కానీ మీరు ఏనాడు కూడా మా నాయకుడికి మించి రాలేదు, రాబోదు. లేకపోతే అవినీతి కోసం అనే దానికోసం వస్తే మీరు ఎక్కడికి రమ్మన్నా కానీ మేము పార్టీ పరంగా మేము సరి సవాల్ విసురుతున్నాం. మీ మీ హయాంలో అన్యాయాలు జరిగాయి, మీ హయాంలో ఇప్పుడు అన్యాయాలు జరుగుతున్నాయి. ఏ ఏ ఏ స్టేజ్ మీదకి వచ్చి రమ్మని మాట్లాడమని మేము మాట్లాడతాం. అంతేగాని అవాకులు చవాకులు మా నాయకుల మీద పేరు మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా మా యువజన విభాగం నుంచి రానున్న కాలంలో మరిన్ని విధా విధానాల మీద మేము ఖండిస్తూ ఖండిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం. మొన్న టీడీపీ ఆఫీసులో ఎమ్మెల్యే గారు అమ్మాయి కొన్ని విషయాలు మాట్లాడారు. ఆ విషయాల మీద గతంలో మా యువ నాయకులు కానీ మా పార్టీలో ఎవరైనా సరే గెలిచినా ఓడినా సరే నిరంతరం కార్యకర్తల కోసం ఇక్కడే ఉండి సేవలు చేసే నాయకులు మా నాయకులు. మీలాగా టీడీపీలో ఉండి ఎటో ఓడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో మీరు ఎక్కడున్నారో కనిపించలేదు. ఎలక్షన్ ముందు వచ్చి మళ్ళీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో గెలిచిన తర్వాత మీ నాన్నగారి పదవి అడ్డం పెట్టుకొని మీరు మాట్లాడుతున్నారు. అది మేము ఖండిస్తున్నాము. అదే మా యువ నాయకులు గతంలో కూడాను ఎప్పుడు ఎల్లప్పుడూ కూడాను మా కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ గెలిచినా ఓడినా ఆయన డాక్టర్ వృత్తిలో ఉన్నప్పుడు కూడాను డాక్టర్ వృత్తిని కూడా పక్కన పెట్టి కార్యకర్తల కోసం పూర్తిగా విశ్వాసంతో మా మీద కార్యకర్తల మీద విశ్వాసంతో ఇక్కడే ఉండి సేవ చేసి ఉండే నాయకుడు మా నాయకుడు. అలాగే మీరు రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోయినా సరే నెల రోజులు ఉండే మళ్ళీ ఈ కార్యక్రమాలన్నీ స్టార్ట్ చేసి మళ్ళీ మా అందరికీ ఉత్తేజం తెచ్చి మాలోనే ఒక సభ్యుడిగా ఉండి మమ్మల్ని ఎంతో ఇచ్చేసిన నాయకుడు మా నాయకుడు. అంతే తప్ప మీరు రెండు వేల పద్నాలుగులో మీరు ఓడిపోతే, మీ నాన్నగారు ఓడిపోతే మీరు వెంటనే పెట్టి పేడ చదువుకొని విదేశాలు వెళ్ళిపోయారు. మళ్ళీ ఒకసారి గుర్తెచ్చుకోండి అమ్మా. అలాగే మా నాయకుడు ఆ నాయకుడు కాదు, అలాట మీలాట నాయకత్వం కాదు మాది. మా నాయకుడు మీకన్నా డాక్టర్గా చదివాడు. ఐదు లక్షల రూపాయలు జీతం ఊరుకుని వచ్చి మా కోసం, మా కార్యకర్తల కోసం నిరంతరం మాకు అందుబాటులో ఉంటూ మాలో ఒక మనిషిగా పాల్పంచుకుంటూ నిరంతరం పార్టీ కోసమే కష్టపడే వ్యక్తి మా నాయకుడు అని చెప్పేసి మేము మనం చేసుకుంటున్నాం.